Hi అండి, welcome to nagasree diaries. నేను మీ సురేష్. కలెక్షన్ చూసామంటే కోటాస్లో కొత్త డిజైన్స్ అండి. డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉందో. అంటే లోటస్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. బార్డర్ కూడా చూసామంటే చక్కగా లైన్స్ బార్డరు, కలర్ మ్యాచింగ్స్ అయితే దేనికదే హైలైట్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. లేదు మనకి ఇలా దోరియా కాన్సెప్ట్లో శారీ అంతా కూడా మనకి ఇలా హారిజాంటల్ లైన్స్ కావాలంటే ఇలా హారిజాంటల్ లైన్స్లో ఉన్నాయి. మీకు మళ్ళీ షేడెడ్లో కావాలంటే ఇలా షేడెడ్లో ఫుల్ వీడియో చేసామండి. షేడెడ్లో కూడా చాలా మంచి డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చినాయి. బ్లౌజ్ చూసామంటే మంచి బ్రొకెట్ బ్లౌజ్, శారీ అంతా కూడా ఇలా మల్టీ స్టైలు. బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో. రియల్ జరీ కోటాకి ఏమాత్రం తీసుకోకుండా సేమ్ టు సేమ్ అండి. మనకి ఇలా కోరాస్లో కూడా చాలా కొత్త వచ్చినాయండి. ట్రిప్ ట్రిప్కి న్యూ కలెక్షన్ వస్తూనే ఉన్నాయి ఇవి. వీటితో పాటు అసలు శారీ చూసామంటే ఎంత నీట్గా ఉందంటే యూనిక్ పీస్ అండి, సింగిల్ అని చెప్పొచ్చు. సాఫ్ట్ టిష్యూలో బోర్డర్ చూసామంటే సాటిన్ బార్డరు ఎంత స్మూత్ ఉందో చూడండి క్వాలిటీ. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందన్నమాట. కలెక్షన్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇవన్నీ కూడా అందులోనే అనమాట. ఇలా మల్టీ కలర్స్లో కావాలన్నా, ఇలా మనకి బోర్డర్ మల్టీ ప్యాటర్న్లో కావాలన్నా కూడా ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite ఉన్న స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయండి. Thank you for watching.